Time, place, action. OperationSindoor సరైన సమయంలో, సరైన ఉగ్రస్థావరాల్లో సరైన విధ్వంస జవాబు భారత్ ఇచ్చిందా? దాదాపు 2 వారాల వ్యూహాత్మక మౌనంతో ప్రధాని నరేంద్ర మోడీ ధీటైన జవాబిచ్చారా? ప్రతీకార నినాదాలేనా, దాడులేవి అన్నవారికి ఉగ్రవాద శిబిరాల ధ్వంసమే నిదర్శనమా? అదను చూసి పాకిస్తాన్ను మోడీ దెబ్బకొట్టారా?
Spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done.
Pahalgam దాడి తర్వాత గద్గద స్వరంతో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలివి. అమానుష దాడికి పాల్పడిన ఉగ్రవాదులను మట్టిలో కలిపేస్తామని, ప్రతీకారం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పారు. వరుసగా త్రివిధ దళాల అధిపతులతో సమావేశాలు నిర్వహించారు. ఇంటెలిజెన్స్, విదేశాంగ శాఖ, రక్షణ శాఖల అధికారులు, సంబంధిత మంత్రులతోనూ సమావేశాలు నిర్వహించారు. త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామని మోడీ చెప్పారు. ఏదో జరగబోతోంది, సర్జికల్ స్ట్రైక్స్ జరగబోతున్నాయని సంకేతాలు మోడీ ఇచ్చారు. తమ భూభాగంపై భారత్ దాడి చేసే అవకాశముందని పాకిస్తాన్ కూడా బెంబేలెత్తింది. కానీ రోజులు గడిచినా ఎలాంటి యాక్షన్ లేదంటూ కొందరు విమర్శలు చేశారు. అయితే సరైన సమయం, సరైన సమాచారం కోసం ఎదురు చూసి, అదును చూసి పాకిస్తాన్ కూడా ఏమరపాటుగా ఉన్న టైంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్ర శిబిరాలను ధ్వంసమయ్యేలా చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. That is Modi అనిపించుకున్నారు. త్రివిధ దళాల సమన్వయంతో పగడ్బందీ వ్యూహం సెట్ చేసుకుని మరీ అటాక్ చేశాయి. ఎప్పటికప్పుడు సమావేశమవుతూ స్ట్రాటజిక్ గా ఒకేసారి మెరుపు దాడులు నిర్వహించాయి. పాకిస్తాన్ ఊహకందకుండా ఒక్కసారిగా విరుచుకుపడ్డాయి. యూరి అటాక్ జరిగిన 12 రోజులకు భారత ప్రతీకార దాడులు చేసింది. పుల్వామాపై ఉగ్రవాదులు విరుచుకుపడిన 12 రోజులకు మన ఆర్మీ టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేసింది. Pahalgam అటాక్ జరిగిన 13 రోజులకు అదే స్థాయిలో ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఫలితాలు రాబట్టడంలో సక్సెస్ అయ్యారు ప్రధాని మోడీ. ఆపరేషన్ సింధూర్ పట్ల అనేక దేశాలు ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతు తెలిపాయి. సరైన టైంలో సరైన చర్యగా అభివర్ణించాయి.